తెలంగాణ రాష్ట్రంలో జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ బాగా హీట్ మీద ఉంది. జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లో తెలంగాణ ఉద్యమకారుడు, తెలంగాణ రాష్ట్ర మాల జేఏసీ చైర్మన్ డాక్టర్ మందాల భాస్కర్ గారు కూడా యాభై నామినేషన్లు వేయించి తన తన సామాజిక వర్గానికి సంబంధించి తనకి సంబంధించి ఒక స్టేట్మెంట్ని revanthreddy ప్రభుత్వానికి పాస్ చేద్దామని అనుకుంటున్నారు. అసలు వారు పోటీ చేయడం వెనకాల ఉన్న కారణాలు ఏంటి, జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ని ఎందుకోసం ఉపయోగించుకుందాం అనుకుంటున్నారు అన్న దాని గురించి ఇంటర్వ్యూ. నమస్తే సార్.
నమస్తే.
జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ అన్నది రావడం జరిగింది. జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ అన్నది ఈ నియోజకవర్గ ప్రజలకి సంబంధించిన సమస్యల కోసం లేదనుకుంటే వాళ్ళ కోసం ఉన్న ఎలక్షన్. అలాంటిది మీరు దాదాపు యాభై నామినేషన్లు వేయించి ఏ ఉద్దేశంతో వేయించారండి నామినేషన్లు?
ఇప్పుడు వాస్తవంగా ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు ఇక్కడ ఉన్నటువంటి అభ్యర్థి మాగంటి గోపినాథ్ గారు చనిపోవడం వల్ల ఈ ఎలక్షన్స్ వచ్చాయి. మా సమస్య ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మా మాల సంఘాల జేఏసీ దాదాపుగా ఎస్సీ వర్గీకరణ సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ఆగస్టు ఫస్టున టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో రావడం జరిగింది. మొత్తం ఆ యొక్క సుప్రీంకోర్టు గైడ్లైన్స్ అనేటువంటిది వచ్చిన తర్వాత తెలంగాణలో ఉన్నటువంటి అన్ని జిల్లాలలో మాల సామాజిక వర్గం దాదాపు ముప్పై మూడు జిల్లాలలో మీటింగ్లు పెట్టడం జరిగింది. దాంతో పాటుగా పెరేడ్ గ్రౌండ్లో కూడా దాదాపు ఒక పది లక్షల మందితో మేము పెద్ద ఎత్తున కూడా జనాలను కదిలించి మా సామాజిక వర్గం యొక్క జనాభా ఏం తక్కువ లేదు తెలంగాణలో చూపడం జరిగింది. ముఖ్యంగా సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఏమి చెప్పింది అనేది ముఖ్యమంత్రి revanthreddy అధ్యయనం చేయకుండా ముఖ్యమంత్రి revanthreddy చేసిన ఎస్సీ వర్గీకరణ వలన మాల సామాజిక వర్గం తన యొక్క రిజర్వేషన్ కోల్పోయింది. దాదాపు యాభై తొమ్మిది కులాలు ఉన్నటువంటి తెలంగాణ ప్రాంతంలో group one, group two, group త్రీగా విభజన చేసి చేయడానికి ముందే మేము మాల సంఘాల జేఏసీగా మీరు ఈ డెబ్బై ఎనిమిది సంవత్సరాలలో యాభై ఎనిమిది కులాలలో ఎవరు అభివృద్ధి చెందారు, ఎవరు వెనుకబడ్డారు, ఏ సామాజిక వర్గం ఇంతవరకు రిజర్వేషన్లు, విద్య, ఉద్యోగ అవకాశాలు పొందలేదో దాన్ని అధ్యయనం చేయమని చెప్పాం. ఎంపోరికల్ డాటా తీసుకోమని చెప్పాం. అంతేకాకుండా ఈ యొక్క క్రిమిలేయర్ అనేటువంటి విధానం వచ్చింది. మేము చెప్పదలుచుకుంది ఏంటంటే ముఖ్యమంత్రి revanthreddy తనకెట్లాగూ అవగాహన లేదు, తను నిపుణులతో చర్చించి, మేధావులతో చర్చించి ఈ యొక్క తెలంగాణలో ఏ విధంగా కేటగరైజేషన్ చేయాలనేటువంటి ఒక అవగాహన లేకుండా చేసినటువంటి నిర్ణయం వల్ల ఈరోజు మాలలతో పాటు ఇరవై ఆరు కులాలు, గ్రూప్ వన్లో ఉన్నటువంటి పదిహేను కులాలు రిజర్వేషన్ కోల్పోయినాయి. ఆ కోల్పోయిన రిజర్వేషన్లు సాధించుకోవాలంటే జూబ్లీహిల్స్ ఎలక్షన్స్ వస్తున్నాయి. ఈ జూబ్లీహిల్స్ ఎలక్షన్లో మాల సామాజిక వర్గంకు జరిగిన నష్టాన్ని ఈ ఆరు నెలల్లో వచ్చిన నోటిఫికేషన్లలో చూసినా మొత్తం మాల సామాజిక వర్గానికి తన సామాజిక వర్గం జనాభా దా రావాల్సిన అవకాశాలు రాలేక రాకుండా ఉండడం వల్ల మా యొక్క ఆకాంక్షను తెలియజేయాలంటే ఈ జూబ్లీహిల్స్ ఎలక్షన్లో అన్ని రాజకీయ పార్టీల దగ్గరికి వెళ్ళాం. కాంగ్రెస్ పార్టీ మహేష్ కుమార్ గౌడ్ గారిని కలిసాం, డిప్యూటీ సీఎం గారిని కలిసాం, వివేక్ గారిని కలిసాం. అదే బీజేపీకి సంబంధించిన రామచంద్రరావు గారిని కూడా కలవడం జరిగింది. టీఆర్ఎస్ పార్టీ కేటీఆర్ని గారిని కలిసాం, సిపిఐ సిపిఎం నార నా వాళ్ళని కూడా కలవడం జరిగింది. కాళ్ళు కలిసి మా యొక్క బాధని, మాకు జరిగిన నష్టాన్ని కూడా వివరించినాం. కానీ ఈ ఎలక్షన్ల అనేలో మేము యాభై మంది నామినేషన్ వేయడం ప్రధాన ఉద్దేశం ఏంటంటే, మీ నియోజకవర్గం ఈరోజు ఎన్నిక ఎన్నికల్లో జరుగుతున్న చర్చలో మా సామాజిక వర్గానికి నష్టం జరుగుతున్నటువంటి చర్చ కూడా జరగాలని ఆలోచనతో మేము నామినేషన్ వేయడం జరిగింది. మేము నామినేషన్ వేసిన తర్వాత మా వాళ్ళ యొక్క నామినేషన్ దాదాపు నలభై రిజెక్ట్ చేయించడం జరిగింది. ఈ రాష్ట్ర ప్రభుత్వం చిన్న మిస్టేక్ లేకపోయినా తమ యొక్క పవర్ను ఉపయోగించి వారు చేశారు. మేము చేసిన ఒత్తిడి వల్ల మా సామాజిక వర్గం నుంచి ఉన్నటువంటి మంత్రులు, ఎమ్మెల్సీలు, ఎంపీలు కూడా మాట్లాడాల్సిన అనివార్యమైనటువంటి పరిస్థితికి నెట్టబడ్డది ఈరోజు తెలంగాణ మాల సంఘాల జేఏసీ నామినేషన్ వేయడం వల్ల. అందుకే ప్రజల యొక్క ఆకాంక్ష తెలియజేసేటువంటి ఈ జూబ్లీహిల్స్ ఎలక్షన్లో మేము పోటీకి నిలపడంలో ప్రధాన ఉద్దేశం మా యొక్క డిమాండ్స్ కూడా మేము ఏం చెప్తా ఉన్నామంటే, మీరు చేసిన ఎస్సీ వర్గీకరణ చట్టాన్ని సవరించాలి, మాల సామాజిక వర్గానికి ఇంకా రెండు శాతం రిజర్వేషన్ అదనంగా ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఉంది ప్రభుత్వం పైన, ఇరవై లోపు రెండు రోస్టర్ పాయింట్లు ఇవ్వాలని ప్రధానమైన డిమాండ్ తోటి మేము ఇక జూబ్లీహిల్స్ ఎలక్షన్లో నామినేషన్ వేసాం, ప్రచారంలో ఉన్నాం. ఈ రోజుకి నాలుగో రోజు మా ప్రచారం మా ప్రచారము ఇప్పటి వరకు నైటు తొమ్మిది పది గంటల వరకు కూడా జరుగుతూ ఉంది. మా ప్రజల దగ్గరికి వెళ్తూ ఉన్నాం. ఈ నియోజకవర్గంలో దాదాపు యాభై వేల మంది మాల సామాజిక వర్గానికి సంబంధించిన ప్రజలు ఉన్నారు. ఈరోజు మనం రిజర్వేషన్ కోల్పోయినాం. మన రిజర్వేషన్ కోల్పోవడానికి ప్రధాన కారణం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఏం జరగాలండి? ఏదైనా నిర్ణయం తీసుకోవాలనుకున్నప్పుడు మంత్రివర్గంతో మాట్లాడాలి, మాల సామాజిక వర్గ మంత్రులతో మాట్లాడాలి, ఎమ్మెల్యేలతో మాట్లాడాలి, మాదిగా ఎమ్మెల్యేలు మంత్రులతో కూడా మాట్లాడాలి. ఇవన్నీ ఏం చేయకుండా తన ఏకఛత్ర ఆధిపత్యంతో తన యొక్క మొక్క ముఖ్యమంత్రి పవర్లన్నీ పవర్స్ అన్ని ఉపయోగించి చేసినట్టు చేయడం వల్ల ఈరోజు మాల కమ్యూనిటీని తడిబట్టతో గొంతు కోసామని చెప్పేసి అని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అందుకే మా యొక్క ఆకాంక్ష, మాకు జరిగిన బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పాడు, మనిషికో ఓటు అని, ఆ ఓటు యొక్క ఓటుకో విలువ అని. అంటే పేదవాడు పూరి గుడిసెలో ఉన్నవానికి గదే ఓటు ఉంది, బంజారాహిల్స్లో వంద కోట్లు వెయ్యి కోట్లు ఉన్న వ్యక్తి కూడా అదే ఓటు ఉంది. అందుకే మేము ఓటు ద్వారా మన ప్రజలను చైతన్యం చేసి మన జీవితాల్లో చీకటిమయం చేసినటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి తెలవాలి, ఇక్కడున్న మంత్రివర్గానికి తెలవాలి, కేంద్రంలో ఉన్న సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, మల్లికార్జున్ ఖార్గే గారికి తెలవాలనే ఆలోచనతో మేము ఈరోజు మేము నామినేషన్ వేయడం జరిగిందనే విషయాన్ని మీకు గుర్తు చేస్తా ఉన్నాం.
అంటే సార్ చూసుకుంటే మాల సామాజిక వర్గానికి సంబంధించి మీరు నామినేషన్లు వేశారు. ఇక ఎవరి డిమాండ్లు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరూ నామినేషన్ వేసి నిరసన వ్యక్తం చేస్తున్నారు. నిరసన వ్యక్తం చేయడానికి స్ట్రీట్ ప్రొటెస్ట్లు ఉన్నాయి, పార్లమెంట్లు ఉన్నాయి, అసెంబ్లీలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. జూబ్లీ హిల్స్ ఓటర్లు తమకి నిలబడుతున్న క్యాండిడేట్ల దగ్గర నుంచి నా నియోజకవర్గానికి ఏం చేస్తారని ఆశించడం మానేసి వీళ్ళేదో కుల రాజకీయం చేస్తున్నారన్న ఉద్దేశంలో కూడా రావచ్చు. ఇది కరెక్ట్ పద్ధతి అంటారా?
ఇప్పుడు భారత సమాజమే కులాల సమాజం. ఇప్పుడు ఇక్కడ నేను అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి వ్యక్తి యాదవ్, అదే బీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్నటువంటి ఆమె కమ్మ సామాజిక వర్గం, ఇంకో బీ బీజేపీ నుంచి పోటీ చేస్తున్న రెడ్డి సామాజిక వర్గం. కులం అనేది వాస్తవం కదా, రియాలిటీ కదా. కులము అనేది భారతదేశంలో ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు వెనుకబడ్డ అగ్రవర్ణ పేదలకు కూడా ఈరోజు రిజర్వేషన్ వచ్చింది. రిజర్వేషన్ల దేశంలో మొత్తం ఎస్సీలకు క్యాస్ట్ డిస్క్రిమినేషన్ వల్ల వచ్చింది, బీసీలకి బ్యాక్వర్డ్నెస్ వల్ల వచ్చింది, ఈడబ్ల్యూఎస్ వాళ్లకు ఆర్థికంగా వెనుకబాటు ద్వారా వచ్చింది. రిజర్వేషన్ లేని కమ్యూనిటీ లేదు భారతదేశంలో, అది గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు జూబ్లీహిల్స్ ఎలక్షన్ అనేటువంటి దాంట్లోకి కులాన్ని చొప్పించడం కాదు, కుల పరమంగానే రిజర్వేషన్లు ఇస్తున్నాయి, కులపరంగానే వాళ్ళకు అన్ని రంగాల్లో అవకాశాలు వస్తూ ఉన్నాయి. అందుకే మేము చెప్పదలుచుకునేది ఏంటంటే, మా సామాజిక వర్గానికి నష్టం జరిగింది కాబట్టి, మా సామాజిక వర్గం రిజర్వేషన్ కోల్పోవడానికి కారణం రేవంత్ రెడ్డి కాబట్టి, ఆ రేవంత్ రెడ్డికి జ్ఞానం కలగాలని, ఆ రేవంత్ రెడ్డికి తెలియని విషయాలలో ఇన్వాల్వ్ అయ్యి ఈరోజు చూడండి, ఇరవై నెలల టీ కాంగ్రెస్ పరిపాలనలో అన్ని రంగాలలో ఆరు గ్యారంటీలు ఇవ్వడంలో ఫెయిల్ అయిపోయాడు. ఏడవ గ్యారంటీ అనేటువంటి ప్రజాస్వామ్య పరిపాలనలో కూడా ఫెయిల్ అయిన ముఖ్యమంత్రి ఈయన ఉన్నాడు. ఈరోజు నామినేషన్లు వేసిన వాళ్ళు హైదరాబాదితులు ఉన్నారు. హైదరాబాద్ అంటే పేదవాళ్ళ యొక్క గుడిసెలను కూలగొడుతురు, కానీ ధనవంతులుగా ఉన్నటువంటి ఏ బిల్డింగ్లైనా కూలిపోయినా జరిగినాయా? చాలామంది చెరువులు కబ్జా చేసి అందులో కాలేజీలు కట్టారు, అలా బిల్డింగ్లు కట్టారు అని చెప్పేసి అని చెప్తున్న వాళ్ళకి కూలగొట్టలే, పేదవాళ్ళ యొక్క గుడిసెలు కూలగొట్టావు. ఈరోజు మొన్న వచ్చిన వరదలు వచ్చినప్పుడు మూడు గేట్లు ఎత్తివేశారండి. ఆ చుట్టుపక్కల ఉన్న పేద వర్గాల యొక్క గుడిసెలనేది మొత్తం కొట్టుకుపోయినాయి. అంటే వీళ్ళ డ్రామాలు చూడండి. ఇప్పుడు ఏంది తను ఇంకోటి ఫోర్త్ ఏంది ఎస్టేట్ అని ఏంటంటే ఆయన డెవలప్ చేస్తున్నాడు ఒక area, Future city.
Future city.
ఆ ఫ్యూచర్ సిటీ ఎవరి కోసం అండి? ఆ ఫ్యూచర్ సిటీలో భూములు ఎవరు కొన్నారో ప్రజలకు తెలవాల్సినటువంటి అవసరం ఉంది కదా. రైతులు ఈరోజు నామినేషన్ వేశారు, మా భూములు బలవంతంగా గుంజుకుంటున్నారని చెప్పి. ఈరోజు నిరుద్యోగులు గ్రూప్ వన్లో అమ్మకాలు జరిగినాయని మాకు ఉద్యోగ నోటిఫికేషన్ వేస్తలేమని వారు నామినేషన్ వేశారు, రైతులు వేశారు, మాల సామాజిక వర్గం వేసింది. ఇంతమంది నామినేషన్లు వేయడానికి ఏంటంటే ఈ ప్రభుత్వము ఇరవై నెలల్లో వైఫల్యం పొందింది. ముఖ్యంగా మంత్రులు, ఎమ్మెల్యేలు అవినీతి పెట్టరేగిపోయింది. మంత్రుల మధ్యలో పంచాయతీలు, ఎమ్మ ఎమ్మెల్యేలు మంత్రులు భూములు కబ్జా చేయడం, వాటాలు పంచుకోవడం, ఈ ఇరవై నెలల్లోనే మొత్తం పరిపాలనలో వైఫల్యం చెందారు. కాబట్టి ఈ ప్రభుత్వము పరిపాలించే అవకాశం లేదు. నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తానని చెప్పాడు, రిజర్వేషన్ ఇస్తానని చెప్పాడు. రెడ్డి జాగృతితోటి మళ్ళా సుప్రీంకోర్టులో కేసు వేయించాడు. అంటే ఇది ఎస్సీ వర్గీకరణ చేశాడు, దానివల్ల మాల సామాజిక వర్గం ఆయనకు వ్యతిరేకంగా మారింది. ఈరోజు యాభై ఎనిమిది కులాలు, గ్రూప్ వన్లో ఉన్నటువంటి పదిహేను కులాలు, గ్రూప్ టూలో ఉన్న పదిహేడు కులాలు, గ్రూప్ త్రీలో ఉన్నటువంటి దాదాపుగా ఇరవై ఆరు కులాలు, ఈ యాభై ఎనిమిది కులాలు రిజర్వేషన్ కోల్పోయినాయి. మొన్న చేసిన వర్గీకరణ ఇద్దరికే ఇద్దరికి సంతోషం ఉంది. ఎవరు? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, మందకృష్ణ మాదిగకి. మొత్తం యావత్తు మా దళిత సమాజం అంతా కూడా చాలా బా నష్టపోయామనే బాధలు ఉంది. ఇది అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే భారతదేశము రిజర్వేషన్ల దేశం కాబట్టి అన్ని కులాలకు రిజర్వేషన్ ఉంది కాబట్టి ఆ రిజర్వేషన్ లేకుండా చేసి ఈ సామాజిక వర్గాన్ని మొత్తము చంపేయాలనే ప్రయత్నం చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా మేము నామినేషన్ వేసాం. రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా ప్రచారం చేయబోతా ఉన్నాం. రేవంత్ రెడ్డి యొక్క విధానాల మీద రేపు పెద్ద ఎత్తున తెలంగాణ జిల్లాలో కూడా మేము వెళ్ళబోతా ఉన్నాం. ఢిల్లీ పురవీధుల్లో కూడా ఈయన రాజకీయం చేస్తున్న విధానం, ఈయన ముఖ్యమంత్రి, ఈయన ఇంతకుముందు టీడీపీ, అంతకుముందు టీఆర్ఎస్, ఏ విద్యార్థి దశలో ఉన్నప్పుడు ఏబీ, పైనకు ముఖ్యమంత్రి పదవి తప్ప తనకు పార్టీ నిర్మాణం చేయాలి, పార్టీలో ఉండాలనేది ఏం లేదు. ఈయన ఈయన బీజేపీతో టచ్లో ఉన్నాడని వాళ్ళ పార్టీలో ఉన్న మంత్రులే చెప్తూ ఉన్నారు. ఆయనకు ముఖ్యమంత్రి పదవి కావాలి కానీ ఓటు బ్యాంకు రాజకీయాలు కావాలి కానీ ఆ సామాజిక వర్గం గంగల పోతేంది గోదట్ల పోతేంది అనే ఆలోచనతో ఉన్న ముఖ్యమంత్రి కాబట్టి ఈ దేశ ఈ రాష్ట్రం అంతా కూడా ఇరవై నెలలనే ముఖ్యమంత్రిగా ఫెయిల్ అయిపోయినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఈయన. నలభై రెండు శాతం రిజర్వేషన్లో ఫెయిల్, ఎస్సీ వర్గీకరణ చేసి ఫెయిల్ అయిపోయిండు, ఆరు గ్యారంటీలో ఫెయిల్ అయిపోయిండు, ఏడవ గ్యారంటీ అనేటువంటిది దాంట్లో ప్రజాస్వామ్య పరిపాలన అది కూడా ఫెయిల్ అయిపోయింది. ముఖ్యమంత్రి ఇరవై నెలలకే ఫెయిల్ అయిన ముఖ్యమంత్రి ముఖ్య రేవంత్ రెడ్డి కనబడతా ఉన్నాడు.
ఇందాక మీరే చెప్పారు ఈ నియోజకవర్గంలో దాదాపు యాభై వేల మంది మాల ఓటర్లు ఉన్నారు అని చెప్పనని. వాళ్ళ డిమాండ్ ఏముంది? ప్రధానంగా వర్గీకరణ వల్ల ఇబ్బంది పడ్డారు కాబట్టే మీకు ఓటేయాలని మీరు అనుకుంటున్నారా, లేదంటే వాళ్ళకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా జూబ్లీ హిల్స్లో లోకల్ సమస్యల పరంగా కూడా ఏమైనా హామీ ఇవ్వబోతున్నారా మీరు?
ఇప్పుడు మీ మీ పేరు మీ పేరు ఏం పేరు?
శ్రీకర్,
శ్రీకర్ గారు. ఈ నియోజకవర్గ ప్రజల యొక్క సమస్యలు ఆ నియోజకవర్గ అభ్యర్థులుగా ప్రధాన పార్టీలో పోటీ పడుతున్నటువంటి వాళ్ళు ఆ నియోజకవర్గ ప్రజల యొక్క ఆకాంక్షల మేరకు పనిచేయాలి. ఇక్కడ సమస్యలు ఏమున్నాయి? ఈ బస్తీలలో సమస్యలు ఏముంటుంది? నీటి సమస్య ఉందా? డ్రైనేజ్ సమస్య ఉందా? ఉపాధి సమస్య ఉందా? వాళ్ళ రేషనింగ్ సమస్య ఉందా? లేకపోతే ఈ ఏరియాలో ఇంకేమన్నా డెవలప్మెంట్ యాక్టివిటీస్ జరగాలన్నా? ఈ జూబ్లీహిల్స్ ఎలక్షన్ జూబ్లీహిల్స్ నియోజకవర్గ పరిధిలో ఉన్న సమస్యలను పట్ల వాళ్లకు అవగాహన ఉంటుంది. మాలాంటి వాళ్ళం ఎందుకంటే మేము ప్రజల యొక్క అభివృద్ధిని కాంక్షించేటువంటి వాళ్ళం కాబట్టి, ముఖ్యంగా పేద వర్గాల తరపున కొట్లాడే వాళ్ళం కాబట్టి, భారత రాజ్యాంగంలో అందరికీ సమాన అవకాశాలు ఉండాలని కోరుకునే వాళ్ళం కాబట్టి ఈ నియోజకవర్గము అభివృద్ధి చెందాలనే దాంట్లో మేము కూడా ఉంటాం.
ముఖ్యంగా ఆ రిజర్వేషన్ల అభివృద్ధి, ఆ యొక్క నియోజకవర్గ అభివృద్ధి, ఇవన్నిటకు అవినాభావ సంబంధం ఉంటుంది. విద్యాభివృద్ధి జరగాలి, ఉద్యోగ ఉద్యోగ అభివృద్ధి జరగాలి, ఉపాధి కల్పన జరగాలి, ప్రభుత్వము స్వయం కృషి స్వయం ఉపాధి అవకాశాలు పెంపొందించాలి, ఈ యొక్క నియోజకవర్గ ప్రజలను అన్ని రంగాల్లో అభివృద్ధి చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆకు దిశగా వంద శాతం మేము ఉస్మానియా యూనివర్సిటీ లాంటి ఒక అత్యున్నతమైన పిహెచ్డి చేసినటువంటి వాళ్ళుగా మాకు ఒక అవగాహన ఉంది. మేము తెలంగాణ ఉద్యమంలో వంద కేసులు పెట్టుకుని జైలు జీవితం గడిపినటువంటి వాళ్ళు, వందల లాఠీ దెబ్బలు తిన్నటువంటి వాళ్ళం. తెలంగాణలో ఉన్న మొత్తం కూడా కాయిలపాట పరిశ్రమలను పునర్ప్రారంభించి ఉద్యోగ కల్పన జరగాల్సినటువంటి అవసరం ఉంది. భూమి లేనటువంటి వాళ్ళకు భూమి ఇవ్వాలని చెప్పాం. ఈ హైదరాబాదులో ఈ నియోజకవర్గంలో ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇవ్వాలి. విద్యావంతులు డిగ్రీ అయిపోయి, బీటెక్ అయిపోయి, వాళ్ళందరూ కూడా ఎంబీఏ, ఎంసీ అయిపోయి నిరుద్యోగులు ఇంటి దగ్గర ఉన్నారు. వాళ్ళకు వాళ్ళ స్కిల్ను గుర్తించి వాళ్ళకు ట్రైనింగ్ ఇన్స్టిట్యూషన్స్ పెట్టి వాళ్ళని అభివృద్ధి కోణంలో వేరే రాష్ట్రాలకు, వేరే దేశాలకు, ఇక్కడ కూడా చాలా కంపెనీస్ వస్తూ ఉన్నాయి. ఆ కంపెనీస్కి పోటీ పడే విధంగా స్కిల్ డెవలప్ చేయాలి, వాళ్ళకు ట్రైనింగ్ ఇవ్వాలని కోరుకుంటున్నటువంటి వాళ్ళు. పాతకాలం లెక్క వెనకట చాలామంది చదువుకోలేకపోవచ్చు, ఈరోజు చదవాలి. ఈ దేశ అభివృద్ధి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ ఈరోజు నడుస్తున్నటువంటి ఈ క్రమంలో ఈ బస్తీలో అభివృద్ధి జరగాల్సినటువంటి అవసరం ఉంది. ఈ బ బస్తీలలో శుభ్రంగా పరిశుభ్రంగా ఉండాలి, మంచి ఫుడ్ తీసుకోవాలి, మంచి ఎడ్యుకేషన్ రావాలి, నాణ్యమైనటువంటి విద్యా అవకాశాలు పెంపొందాలి అనేటువంటి ఆలోచనతో ఉన్నటువంటి వాళ్ళు. విశ్వవిద్యాలయాల్లో కూడా నూతన కోర్సెస్ జరగాల్సినటువంటి అవసరం ఉంది. నూతనమైనటువంటి టెక్నాలజీని మనము అందిపుచ్చుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అందుకే జూబ్లీహిల్స్లో బస్తీలు ఉన్నాయి, పెద్ద పెద్దోళ్ళ బంగ్లాలు ఉన్నాయి. ఆ పే పేదవాళ్ళు బస్తీలే ప్రజాస్వామ్యాన్ని కాపాడుతున్నటువంటి వాళ్ళు. నిజంగా సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, రకరకాల కంపెనీలో పనిచేసే వాళ్ళు మూడు రోజులు హాలిడేస్ వస్తే వాళ్ళు టూర్ల టూర్ల కానీ వెళ్తూ ఉంటారు. కానీ నిజమైన ప్రజాస్వామ్యాన్ని బతికిస్తున్న ఏవంటే ఈ బస్తీలు, ఈ డివిజన్లలో ఉన్న పేద వర్గాలు అనేవి నా యొక్క అభిప్రాయం. అందుకే ఆ పేద వర్గాల యొక్క సమస్యలను మేము ఐడెంటిఫై చేస్తున్నాం. మేము ఈ నియోజకవర్గం తిరగడం వల్ల, ఆ బస్తీలను తిరగడం వల్ల, వాళ్ళతో మ్యాన్ మనిషితో మనిషి మాట్లాడడం వల్ల చాలా విషయాలు అర్థమవుతూ ఉన్నాయి. కొంతమంది బిడ్డ మాకు నీళ్ళు వస్తలేవంటా ఉన్నారు, మా బిల్డింగ్ ఉంది కానీ మేము మాకు ఇంకా వచ్చి ఇక రోడ్లు లేవని చెప్పేసి అని మాట్లాడుతూ ఉన్నారు. నిజంగా మాకు మాకు ఇక్కడ పరిశుభ్రంగా ఉండే వాతావరణం లేదని చెప్తున్నటువంటి సందర్భం కనబడతా ఉంది. అందుకే పాలక పార్టీలు, రాజకీయ పార్టీలు, ఓటు బ్యాంకు రాజకీయాలు నడిపేటువంటి వీరందరూ కూడా మీ పార్టీ అధికారంలోకి రావాలి, మీ అభ్యర్థి గెలవాలనే విషయముల పట్ల దృష్టి పెట్టకుండా నిజంగా ఇక్కడున్న నాలుగు లక్షల మంది ప్రజల యొక్క మనోభావాల ప్రకారం వాళ్ళకున్న సమస్యలను పరిష్కరించే దిశగా ఎవరు గెలిస్తే వాళ్ళు పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళ మేని మేనిఫెస్టోస్ ఆ విధంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. కానీ ఈరోజు డబ్బు ప్రవాహంతో రాజకీయాలలో, కుల ప్రభావంతో, కుల ఆధిపత్యంతో మొత్తం బెదిరింపులకు భయపడి భయ భయపెట్టి ఓట్లు లేపించుకుంటా ఓట్లు లేపించుకోమంటే ఓట్లు వేయించుకుంటామంటే ఇది కాదు. ఇది ప్రజాస్వామ్య దేశం, కాలం మారుతూ ఉంది, చైతన్యం వస్తూ ఉంది, ప్రజల్లో ఓటు బ్యాంకు చైతన్యం వస్తుంది. పరిపాలన అంటే ఏంది, స్వేచ్ఛ అంటే ఏంది, సమానత్వం అంటే ఏంది, సోదరభావం అంటే ఏందని తెలుసుకునేటువంటి పరిస్థితి కనబడుతుంది. భారత రాజ్యాంగాన్ని అధ్యయనం చేస్తున్నటువంటి పరిస్థితి కూడా మనము ఈ యొక్క విద్యా వ్యవస్థలో మార్పులు జరుగుతూ ఉన్నాయనే విషయాన్ని మేము గుర్తు చేస్తూ ఉన్నాం. అందుకే ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలు ఎవరికి వేయాలనేది వాళ్ళకు క్లారిటీ ఉంది. ముఖ్యంగా మా మాల సామాజిక వర్గం దగ్గరికి వెళ్ళి మనకు రిజర్వేషన్ లేకుండా చేసిన revanthreddy, మన పిల్లలకు నాలుగో తరగతి నుంచి మొదలు పెడితే పిహెచ్డి వరకు మనకు ఉద్యోగ అవకాశాలు లేవు. దాదాపుగా ఈ ఆరు నెలల్లో శాతవాహన యూనివర్సిటీలో ముప్పై ఆరు పోస్టులు ఉంటే మా సామాజిక వర్గానికి ఒక పోస్ట్ లేదు. డెంటల్ సర్జన్లో నలభై ఎనిమిది పోస్టులు ఉంటే ఒకే ఒక పోస్ట్ ఉంది. అదేవిధంగా బీటెక్లో ఎనిమిది వేల సీట్లు దళితులలో ఉంటే ఒక సామాజిక వర్గానికి ఎనిమిది వేలు వస్తే మాకు మూడు వేలు వచ్చినాయి. ఆర్టీసీ డిపార్ట్మెంట్లో దాదాపు ఒక వెయ్యి పోస్టులు ఉంటే ఆ వెయ్యిట్లలో గ్రూప్లో గ్రూప్ వన్లో ఉన్న సంచార కులాలకు ముప్పై ఒకటి వస్తే, గ్రూప్ టూలో ఉన్నటువంటి వాళ్ళకు దాదాపు తొంభై పోస్టులు పోస్టులు వస్తే, గ్రూప్ త్రీలో ఉన్న ఇరవై ఆరు కులాలకు ఎన్ని పోస్టులు వచ్చినాయి అంటే ఇరవై ఎనిమిది పోస్టులు వచ్చినాయి. మాకు ఇచ్చిన ఐదు శాతం అంటే వంద రోస్టర్ పాయింట్లు ఉంటాయి రాష్ట్రంలో ఉద్యోగ రంగంలో. ఆ వంద రోస్టర్లో మాకు ఐదే రోస్టర్ పాయింట్లు కేటాయించారు. ఇరవై లోపు ఒక రోస్టర్ పాయింట్ లేదు. ఇరవై లోపు ఓసీలకు ఆరు రోస్టర్ పాయింట్లు ఉన్నాయి, బీసీలకు ఆరు ఉన్నాయి, ఎస్టీలకు రెండు ఉన్నాయి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు రెండు ఉన్నాయి. కానీ మాల సామాజిక వర్గానికి ఒక కులానికే ఇరవై రెండు నుంచి రోస్టర్ పాయింట్ స్టార్ట్ అవుతే ఆల్మోస్ట్ మేము బీసీ, ఓసీ, ఎస్టీ, ఈడబ్ల్యూఎస్ వీళ్ళందరికన్నా అభివృద్ధి చెందిన వాళ్ళుగా మమ్మల్ని తయారు చేసింది ఈ రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి revanthreddy. దాన్ని నిరసిస్తూ మా సామాజిక వర్గానికి ఏడు శాతం రిజర్వేషన్ రావాలి, మా సామాజిక వర్గానికి ఇరవై లోపు రెండు రోస్టర్ పాయింట్లు రావాలి, ఎస్సీ వర్గీకరణ చట్టాన్ని సవరించమని చెప్పడానికే మేము ఈరోజు జూబ్లీహిల్స్ ఎలక్షన్లో మేమంతా నామినేషన్ వేసినాం, ప్రచారం చేస్తాం, కాంగ్రెస్ పార్టీని ఓడగొట్టే దిశలో మేమంతా పనిచేస్తూ ఉన్నామన్న విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం.
సార్, ఫైనల్గా జూబ్లీహిల్స్ ఓటర్కి మీరు ఇచ్చే సందేశం ఏంటి? అండ్ భవిష్యత్తులో ఈ ఎలక్షన్ అయిపోయిన తర్వాత జూబ్లీహిల్స్ వైపు కూడా చూడకుండా ఉంటారు, లేదంటే జూబ్లీహిల్స్ ఓటర్కి మీరు ఏమైనా నమ్మకం కల్పిస్తారా?
ఇప్పుడు జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలకి ఒకటే ఒక విజ్ఞప్తి చేస్తున్నా, కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలలో ఫెయిల్ అయిపోయింది, తులం బంగారం ఇస్తాన్నది ఫెయిల్ అయిపోయింది, దళితులకు దాదాపు పన్నెండు లక్షలు రూపాయలు ఇస్తాం, మాలలకు కార్పొరేషన్, మాదిగకు కార్పొరేషన్, అదేవిధంగా ఉపకులాలకు కార్పొరేషన్ ఇచ్చి ఒక్కొక్క గ్రూప్కి ఏడు వందల యాభై కోట్లు ఏడు వందల యాభై కోట్లు ఇట్లా వేస్తామని చెప్పారు. దాంట్లో ఫెయిల్ అయిపోయారు కదా. ఎస్సీ కార్పొరేషన్ ఖతమైపోయింది కదా, నలభై రెండు శాతం బీసీలది వాళ్ళు అవుట్ అయిపోయింది కదా, మైనారిటీల విషయంలో అయిపోయింది, మహిళల విషయంలో ఫెయిల్ అయిపోయారు. వీళ్ళు ఎట్లా పాస్ అయ్యారంటే మొత్తం పంచుకునుడు, వాటాలు పంచుకునుడు, పెంచుకునుడు, పంచుకునుడు. వాళ్ళ మంత్రుల అవినీతి పెరిగిపోయింది, ఎమ్మెల్యేల అవినీతి పెరిగిపోయింది. వాళ్ళు ఇరవై నెలల్లోనే చేతులు ఎత్తేసారు, మాతో పరిపాలన కాదు, మాకు డబ్బులు ఎక్కడ పుడతలేవు, మేము ఢిల్లీకి పంపించడానికి సరిపోయిందని చెప్పి ముఖ్యమంత్రి మాట్లాడింది. అంటే దీన్ని బట్టి ఏమవుతుందంటే అనైక్యతతో పాటు వాళ్ళకొక పరిపాలన చేతగానితనం ఉంది, అవగాహన లేకుండా రాహిత్యం ఉంది. అందుకే నియోజకవర్గ ప్రజలకు ఒకటే చెప్పదలుచుకున్నాం, మీకు ఇరవై నెలల్లో ఈ కాంగ్రెస్ పార్టీ ఫెయిల్ అయిపోయింది కాబట్టి మీరు ఏ పార్టీకన్నా వేయండి, మీకు నచ్చకపోతే నోటాకేయండి. మీరు నోటాకి వేయడం వల్ల వీళ్ళ పరిపాలన చూసినాం, వాళ్ళ పరిపాలన చూసినాం, వీళ్ళతోటి కాదు, ఇంకా కొత్త నాయకత్వం రావాలి, ప్రజల యొక్క పార్టీలో మార్పు రావాలి. మేనిఫెస్టో ఎవడైతే పెడతాడో ఆ మేనిఫెస్టోని ఇంప్లిమెంట్ చేయకపోతే వాళ్ళను జైల్లో పెట్టి శిక్షించేటువంటి చట్టం కూడా రావాల్సినటువంటి అవసరం ఉంటుందని నేనైతే భావిస్తా ఉన్నా. ఆ దిశగా ఎప్పుడైతుందంటే ప్రజల్లో చైతన్యం వచ్చినప్పుడు, ప్రజల్లో ఆ చైతన్యంతో పాటు అధ్యయనం పెరిగినప్పుడు, ప్రజలకు ప్రజాస్వామ్యం యొక్క గొప్పతనం తెలిసినప్పుడు, ఓటు ఓటు యొక్క విలువ తెలిసినప్పుడు ఇవన్నీ జరిగేటువంటి అవకాశం ఉంటుందనేది నా యొక్క అభిప్రాయం. అందుకే చదువుకున్న సాఫ్ట్వేర్ ఉద్యోగులుగా ఎంబీఏ, ఎంసీఏ చేసిన వాళ్ళు, బీటెక్, ఇంటర్మీడియట్ డిగ్రీ చేసినటువంటి ఓ విద్యార్థి యువకులారా, మీ చేతులుంది ఈ దేశ భవిష్యత్తు. ఈ దేశ భవిష్యత్తు కోసం మనం ఈ రాష్ట్రానికి చాలా కంపెనీలు తెచ్చుకోవాలి, ఈ రాష్ట్రంలో ఉద్యోగ కల్పన జరుపుకోవాలి, ఈ రాష్ట్రంలో అన్ని పరిశ్రమలను, కాయలపడ్డ పరిశ్రమలను పునర్ప్రారంభించుకొని ఇది దేశంలోనే రోల్ మోడల్ రాష్ట్రంగా మార్చుకునే విధంగా ఉండాలంటే యువత రాజకీయాల్లో రావాలి, యువత ప్రజల్లోకి రావాలి, యువత ప్రజల సమస్యలను అధ్యయనం చేసి ఒక కొత్త నినాదంతో, కొత్త వాదంతో, కొత్త ఆలోచనతో పనిచేసినప్పుడే నిజమైన ప్రజాస్వామ్యం పరిడవిల్లుతుంది. మళ్ళా వాళ్ళ తాతల కాలం నుంచి వాళ్ళే ఎమ్మెల్యేలు, వాళ్ళ వారసత్వంగా వచ్చినటువంటి వాళ్ళ వల్ల ప్రయోజనం లేదు. డబ్బులు పెట్టి మన ఓటును కొంటున్నారు. డబ్బుకు డబ్బుకు మీరు అమ్ముడు పోకండి. మీ ఓటు మీరు మీ అభివృద్ధి గురించి, మీ సంక్షేమం గురించి, మీ భవిష్యత్ తరాల గురించి వేసుకోమని చెప్పేసే విధంగా ఈ నియోజకవర్గ ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అందుకే మీకు అభ్యర్థులు నచ్చకపోతే నోటకే అనేది మా ప్రధానమైన డిమాండ్. మా ఆకాంక్ష తెలియజేయడానికి అన్ని రాజకీయాల పార్టీలకు మేము ఈరోజు నామినేషన్ వేయడంలా మీనాక్షి నటరాజన్ గారు, పిసిసి అధ్యక్షుడు గారు, ఆ పార్టీలో ఉన్న వాళ్ళ చర్చ జరిగింది. బీజేపీ రామచంద్రరావు గారు వాళ్ళ పార్టీలో డిస్కషన్ జరిగింది. మేమంతా కూడా ఈ రిజర్వేషన్లు అనేది అంటరాని తలం వచ్చినటువంటి యాభై తొమ్మిది కులాలు ఈరోజు తెలంగాణలో ఉంటే ఒక కులం అభివృద్ధి చెందినని వాళ్ళని తీసేస్తాం, వాళ్ళకి అన్యాయం చేస్తాం, వాళ్ళ గొంతు కోస్తాం, ఆ రిజర్వేషన్ లేకుండా చేస్తామంటే ఇది ప్రజాస్వామ్యం. ఎవరు ఊకుండే ప్రసక్తి లేదు. ఎవరు వాటా వాళ్ళు పంచుకోవాలి. పదిహేను శాతాన్ని సమానంగా పంచుకోవడానికి మేము ఒక ఉద్యమాన్ని నిర్వహించబోతా ఉన్నాం. అది జూబ్లీహిల్స్ ఎలక్షన్ నుంచి మొదలైంది. అది తెలంగాణ పది జిల్లాలలో పా వెళ్తాం. ఢిల్లీ పురవీధుల్లో కూడా దీన్ని తీసుకెళ్లే ఒక మహా ఉద్యమాన్ని నిర్మాణం చేయడానికే మా యొక్క మాల సంఘాలు చేసి ఈ ఎలక్షన్లో పార్టిసిపేట్ చేస్తుందని చెప్పేసి అని మీకు తెలియజేస్తాం.
ఇది ఫైనల్గా చూసుకుంటే ప్రభాకర్ గారు చెబుతుంది ఏంటి అని అంటే, వర్గీకరణ వల్ల రేవంత్ రెడ్డి మాల సామాజిక వర్గానికి చాలా అన్యాయం చేశాడు. మాతో సంప్రదింపులు జరగకుండా, ఒక శాస్త్రీయమైన అవగాహన లేకుండా తొందరపాటుగా వర్గీకరణ చేశాడు. దాంట్లో మేము తీవ్రంగా నష్టపోయాము. మా నిరసనని వ్యక్తం చేయడం కోసం జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ వేదిక కింద మార్చుకుంటున్నాము. జూబ్లీ హిల్స్లో ఉన్న ప్రతి నిరుద్యోగి, ప్రతి యువకుడు, మరీ ముఖ్యంగా దళిత సామాజిక వర్గానికి సంబంధించిన ఓటర్లందరూ కూడా రేవంత్ రెడ్డి చేస్తున్న అన్యాయాన్ని, కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న ఏదైతే దురాలోచనల్ని, బలవంతపు పాలనని, నియంతృత్వాన్ని ఖండించాలి. కావాలనంటే నోటాకైనా ఓటేయండి తప్పితే కాంగ్రెస్ పార్టీకి ఓటేయొద్దు అని చెప్పనని పిలుపునిస్తున్నారు. వీడియో చూసినందుకు ధన్యవాదాలు.